నమస్తే, MTV Telugu digital media. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో నరసాపురం టిక్కెట్టు, నరసాపురం పార్లమెంటు కొంచెం గందరగోళంగా మారింది. మరి ఇప్పటికే బీజేపీ ఎంపీ అభ్యర్థిని శ్రీనివాస్ వర్మని ప్రకటించింది. మరి రఘురామకృష్ణరాజు గారు నిన్న మొన్న విజయవాడలో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ రకరకాల కామెంట్లు చేశారు. ఆయన పోటీలో ఉంటాను, ఏ పార్టీనో తెలియదు, ఎంపీగానా ఎమ్మెల్యేగా రకరకాల వ్యాఖ్యలు చేస్తున్నారు. అసలు ఆయనకి స్టాండర్డు రాజకీయ పరంగా ఎలాంటి ఆలోచన ఉందో తెలియదు, ఏ విధంగా ఈసారి ఎన్నికల్లో పోటీలో ఉంటారో అనే క్లారిటీగా ఉన్నారో లేదో తెలీదు. కన్ఫ్యూజన్ సృష్టించే ప్రయత్నం అయితే రఘురామకృష్ణరాజు గారు చేస్తున్నారు. మరి నరసాపురం పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా బీజేపీ కూటమి అభ్యర్థిగా రంగంలో ఉన్నారు. మరి బీజేపీ టికెట్ అయితే క్వశ్చన్ లేదు, దాంట్లో ఇంకా బీజేపీ రఘురామకృష్ణరాజుని పక్కన పెట్టింది. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వంతు వచ్చింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రఘురామకృష్ణరాజు గారిని ఈ నెల 5వ తేదీన అంటే రేపు నరసాపురంలో టీడీపీలో జాయిన్ కావడానికి రంగం సిద్ధం చేసినట్టు తెలిసింది. మరి టీడీపీలో జాయిన్ అయిన తర్వాత రఘురామకృష్ణరాజు గారు ఖాళీగా పనిచేస్తారా, లేదంటే రాష్ట్రం అంతా తిరుగుతారా, లేదు అనుకుంటే ఏపీలో అన్ని జిల్లాలు తిరుగుతారా, లేదు నరసాపురం పార్లమెంటుకే పరిమితమయ్యి టీడీపీ తరపున కూటమి అభ్యర్థి విజయానికి కృషి చేస్తారా? ఇవన్నీ గందరగోళానికి వీటన్నిటికీ ఆన్సర్లు రావాలంటే 2-3 రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. రఘురామకృష్ణరాజు గారు అయితే ఒకసారి ఎంపీ అంటున్నాడు, ఒకసారి ఎమ్మెల్యే అంటున్నారు. ఎమ్మెల్యేలు ఆల్రెడీ ఇచ్చారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అన్ని నియోజకవర్గాలు ఎమ్మెల్యే అభ్యర్థులు బీజేపీ ఇచ్చారు, టీడీపీ ఇచ్చారు, జనసేన కూడా ఇచ్చారు. ఈయనకి ఎక్కడ స్పేస్ ఉంది? మరి ఎక్కడ కూడా ఆ టిక్కెట్టు ఎమ్మెల్యేగా ఎంపీగా అనేది టోటల్గా అయిపోయింది, అన్ని పార్టీలు క్లోజ్ అయిపోయింది. ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారి టికెట్ ఎంపీనా ఎమ్మెల్యే అనేది కన్ఫ్యూజను, అన్ని పార్టీలు టికెట్లు ఇచ్చేసాయి. మరి రఘురామకృష్ణరాజు గారు మాట్లాడే తీరు చూస్తే మరి టీడీపీలో జాయిన్ కావడం ఖాయమే, కానీ టికెట్టు కూడా క్వశ్చన్ మార్కే. బీజేపీ అభ్యర్థికి ఇచ్చిన తర్వాత మళ్ళీ మార్చడం అనేది జరుగుతుందా అంటే బీజేపీ ఒప్పుకుంటుందా అంటే ససేమిరా అనే పరిస్థితి ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో నరసాపురం పార్లమెంట్లో రఘురామకృష్ణరాజు గారి పాత్ర ఏ విధంగా ఉండబోతుంది? మరి ఇండిపెండెంట్గానే బరిలో ఉంటారా? లేదు, 7 నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు కూడా రఘురామకృష్ణరాజు గారు ఉంటే బాగుంటుందని అంటే వారికి అన్ని రకాలుగా ఆర్థికంగా అంగబలం ఉపయోగపడింది అనేది అభ్యర్థుల ఆలోచన అని తెలుస్తుంది. మరి ఈ క్రమంలో నరసాపురం పార్లమెంట్కి రఘురామకృష్ణరాజు గారి పాత్ర ఏ విధంగా ఉండబోతుంది అనేది 2-3 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. కానీ ప్రజల్ని కన్ఫ్యూజన్ అయితే రఘురామకృష్ణరాజు గారు రోజుకు ఒక రకంగా, గంటకు ఒక రకంగా కన్ఫ్యూజ్ చేసే పరిస్థితి చేస్తున్నారు. మరి అధినేతలు, ఆ పార్టీల అధినేతలు కూడా ఈ కన్ఫ్యూజన్లో కొంత తల బొప్పి కొట్టే పరిస్థితి అయితే కనిపిస్తుంది అంటున్నారు. మరి ఈ నేపథ్యంలో రఘురామకృష్ణరాజు గారు పాత్ర నరసాపురం పార్లమెంట్లో ఎలా ఉంటుందో చూద్దాం. మరి
జీవి మాల్ ఫెస్టివల్ తీన్మార్ పండుగలన్నీ జీవీ మాల్తోనే. మహా పండుగలు mega sale 1+1, 1+2 combo offers అన్ని విభాగాలలో. Saris, ladies, kids, mens and suiting shirting విభాగాలలో అట్రాక్టివ్ కలెక్షన్. 3 మెగా ఫెస్టివల్స్, ఒక mega fashion place. GV mall, Vijay Vihar centre, RRPet, Eluru. పెళ్లిళ్ళు, పండుగలు, వేడుకలు ఎక్కడైనా సరే మీరే మెరిసిపోతారు.